Hi friends, two hundred M L water ఒక బౌల్లో తీసుకొని Omocal B twelve అనే కాల్షియం టానిక్ తీసుకొని ట్వంటీ ఎంఎల్ చొప్పున నలభై ఎంఎల్ ఆ నీళ్ళల్లో కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు పొయ్యి మీద సెగ పెట్టుకోవాలి. సెగ ఎందుకు పెట్టుకోవాలంటే ఇప్పుడు మంచు కాలం కదా, కోళ్ళకి గోరెచ్చటి వాటర్ తాగిపెట్టడం చాలా మంచిది ఫ్రెండ్స్. నేను మామూలు నీళ్ళు కూడా గోరెచ్చనే నీళ్ళే పెడతా కోళ్ళకి. అలా మనం గోరెచ్చటి కాలుష్యం టానిక్ మనం తీసుకున్న తర్వాత ఒక బాటిల్ పోసుకొని ఆ గోరెచ్చటి వాటర్లో మళ్ళా చల్ల నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. పోసుకున్న తర్వాత దో చూడండి, పోసుకొని కోళ్ళకి ఇవ్వాలి. దోని చూడండి, మనకు ఎన్ని కోళ్ళు అయితే ఉంటాయో ఒక ట్వంటీ ఎంఎల్ కాలుష్యం టానిక్ వన్ లీటర్కి కలుపుకోవచ్చు మనం, ఇబ్బంది ఏమలే. ఇదోండి, నేను కోళ్ళకి పోసే నీళ్ళ డబ్బాలలో అలా ఏమైనా డస్ట్ గెస్ట్ ఉంటే నేను కడుక్కుంటా. రోజు కడుక్కుంటే మంచిది ఫ్రెండ్స్. నేను రోజు కడుగుతాను, రోజు గోరచ్చటి వాటర్ ఇస్తాను, మంచు కాలం కాబట్టి. చూడండి, మనకు ఎన్ని కోళ్ళు అయితే ఉంటాయో అన్ని కోళ్ళకు సరిపోడు నీళ్ళు ఇవ్వాలన్నమాట. కాలుష్యం వాటర్ దాంట్లో మళ్ళా గోరువెచ్చటి వాటర్ పోసి ఇవ్వాలి. ఇది నేను చూపించేది పెద్ద కోళ్ళకి మాట. అదండి, పెద్ద కోళ్ళకి వరకే ఇవి. అంటే పెట్టుబడి తక్కువలో చూసుకోవాలన్నమాట. అది ఇది పెద్ద కోళ్ళకి. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా కామెంట్ చేసినా కూడా నేను తీసుకుంటా. ఈ బౌల్ ఎందుకంటే చిన్న చిన్న కోళ్ళకి, అంటే కోడి పిల్లలకి, అందుకు ఫ్రెండ్స్ ఇది చూడండి. Thank you friends, please subscribe and share. Thank you friends.